Hi everyone, welcome to my channel. Basara అంటే ఎవరికైనా మొదటిగా గుర్తొచ్చేది aksarabyasam. అవునండి, రీసెంట్గా బాసరలో శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో మా బాబుకు కూడా aksarabyasam జరిగింది. చాలా బాగా జరిగింది. అయితే ఇక్కడ aksarabyasam చేయించాలంటే ఎవరిని అప్రోచ్ అవ్వాలి, అక్షరాభ్యాసానికి కావలసిన పూజా సామాగ్రి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వే ఎంట్రన్స్ వే అండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి టికెట్ కౌంటర్ అనేది వచ్చేస్తుంది. టికెట్ కౌంటర్కి వెళ్ళే ముందు ఈ ముందుగా ఉన్న షాప్స్లో మనకి అక్షరాభ్యాసానికి కావాల్సిన పూజా సామాగ్రి మొత్తం ఇక్కడ మనకి దొరుకుతుంది. అయితే అక్షరాభ్యాసానికి కావాల్సిన పూజా సామాగ్రిని మొత్తం వీళ్ళు ప్యాకింగ్ చేసి ఇలా సెట్స్ రూపంలో అమ్ముతారనమాట. ఈ సెట్ ఒకటి వచ్చి అరౌండ్ 120 రూపీస్ అయితే ఉంటుంది. ఈ సెట్లో మనకి పూజలో కావలసిన వస్తువులు మొత్తం వీళ్ళు ప్యాక్ చేస్తారండి. ఇందులో ప్రతిదీ అక్కడ అడుగుతారు. ఇంతకు మించి మనం ఎక్స్ట్రా ఏం పట్టుకొని వెళ్ళనవసరం లేదు. ఈ సెట్లో మనకి ఏం అవైలబిలిటీ ఉంటుందంటే ఒక పెద్ద పలక ఉంటుంది, దాంతోపాటు 2-3 చిన్న పలకలు ఉంటాయి. దాంతో పాటుగా ఒక బుక్కు, ఒక కండువ, aksarabyasam చేసే వాళ్ళకి కండువ వేస్తారు, కండువ, దానితో పాటు పసుపు, కుంకుమ, అలానే బియ్యం, స్లేట్ పెన్సిల్, ఇవన్నీ ఇందులో మనకి వీళ్ళు ప్యాకింగ్ చేస్తారనమాట. వీటితో పాటు 2 పూలదండలు కూడా మనం తీసుకోవాలండి. అది గుడి బయట కూడా ఉంటాయి, లోపల కూడా ఉంటాయి. పూలదండలు ఎందుకంటే ఒకటి బాబుకి వేస్తారు, aksarabyasam చేసే బాబుకి కానీ పాపకు కానీ వేస్తారు. అలానే ఇంకొక దండ సరస్వతీదేవికి అయితే వేస్తారు. ఇలా 2 దండలు ఈ సెట్ ఉంటే సరిపోతుందండి. ఇంకా మనం ఎక్స్ట్రాగా ఏమీ తీసుకునే అవసరం లేదు. ఇలా ఈ సెట్ అయితే సరిపోతుంది. నేనైతే ఇంటి దగ్గర నుంచి అన్నీ ప్యాకింగ్ చేసుకుని వెళ్ళాను, కానీ అవన్నీ దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఎక్స్ట్రా లగేజ్గా మనకి కొంచెం కష్టంగా ఉంటుంది. ప్రతిదీ మనకి అక్కడ అవైలబుల్గా దొరుకుతున్నాయి, రీజన్ ప్రైస్లోనే మనకి వాళ్ళు అమ్ముతున్నారు. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తే మనకి టికెట్ కౌంటర్ అనేది ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉంటారు, వాళ్ళు గైడ్ చేస్తారు. ఇక్కడ aksarabyasam అనేది 2 పద్ధతుల ద్వారా జరుగుతుందండి. ఒకటి 150 రూపీస్ టికెట్, రెండు 1000 రూపీస్ టికెట్. 150 రూపీస్ టికెట్ అయితే గుడి బయట మండపంలో aksarabyasam చేస్తారు. అలానే 1000 రూపీస్ టికెట్ అయితే గుడి లోపల గర్భగుడిలో aksarabyasam అనేది జరుగుతుంది. టికెట్ తీసుకున్న వెంటనే మనకి లోపలికి అయితే పంపించేస్తారు ఇలా లైన్ల ద్వారా. అయితే aksarabyasam timings వచ్చి మనకి మార్నింగ్ 7:30 టు ఆఫ్టర్నూన్ 12:30 వరకు జరుగుతుంది.
లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ పూజా కార్యక్రమం అనేది బ్యాచెస్ వైజ్గా డివైడ్ చేస్తారనమాట. ఒక బ్యాచ్కి 25 to 30 members వరకు ఉంటారు. ఈ విధంగా పూజ పూర్తయిన తర్వాత ఒక్కొక్కరిగా పేరెంట్స్ని వారి పిల్లల్ని పిలిచి పంతులు గారు అక్షరాభ్యాసం అయితే చేస్తారు. ఓం నమః శివాయ అని పిల్లలతో రాయిస్తారనమాట. ఇక్కడితో పూజ కార్యక్రమం పూర్తయిన తర్వాత డైరెక్ట్గా మనకి దర్శనానికి అయితే పంపించేస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరి ఫొటోస్ని కెమెరామెన్ క్యాప్చర్ అయితే చేస్తారు. తర్వాత మనం డబ్బులు పే చేసి మన ఫొటోస్ని అయితే మనం తీసుకోవచ్చు. ఏ పలక పైన అయితే మనం పూజ చేస్తామో ఆ పలక పైన అక్షరాభ్యాసం అయితే చేయిస్తాము. ఆ పలకని మనం ఉంచుకుంటాం. మిగతా 3 పలకలు ఏవైతే ఉంటాయో అవి మిగతా పిల్లలకైతే పంచిపెడతాము. ఇంతేనండి బాసరలో అక్షరాభ్యాసం చేసే విధానం అయితే. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నా ఛానల్ని సపోర్ట్ చేయడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.